ఆ దీపావళి అంటే ఒక రోజు పండగ కాదు, ఐదు రోజుల పండుగ. ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమ, విదియ, భగిని హస్తభోజనం, ఈ ఐదు రోజులు కూడా పండగ అన్నమాట అండి. కాబట్టి ఈ ధన్వంతరి ధన ధనత్రయోదశి లక్ష్మీదేవి చాలా ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి, అవతరించినటువంటి రోజు కాబట్టి ధనత్రయోదశి నుండే దీపావళి పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. అయితే ధనత్రయోదశి ఉదయాన్నే అంటే ఒక రోజు ముందుగానే మనం, లేదా ఉదయ ధనత్రయోదశి ఉదయాన్నే ఇల్లంతా ఏ ఏ గృహం మీ ఇంట్లో ఏదో ఒక మంచి గది ఏర్పాటు చేసుకుని ఈశాన్యంలో కానీ తూర్పుగా కానీ ఆ గది అంతా శుభ్రంగా కడుక్కుని ముగ్గులు పెట్టుకుని గంధంతో కానీ సుగంధ ద్రవ్యాలతోటి లవండరు ఈ గంధంతో చక్కగా గుడ్డ పెట్టి కడిగిన తర్వాత ఆరిన తర్వాత తుడవాలన్నమాట. తుడిచి చక్కగా ఆ గదికి మధ్య భాగంలో ధాన్యాన్ని పోసి దానిపైన ఒక వెండి పళ్ళెం కానీ ఇత్తడి పళ్ళెం కానీ పెట్టి లక్ష్మీదేవిని నారాయణ సమేతంగా లక్ష్మీనారాయణ చిత్రపటం కానీ పెట్టుకుని ఆ ధాన్య గుట్టకి ఇటు అటు కూడా దీపాలు పెట్టుకుని విశేషంగా కలవ పువ్వులతోటి, మల్లెలతోటి, జాజులతోటి, గులాబీలతోటి, తులసితోటి, మరువము, దవనము, బిల్వములు, తులసితోటి విశేషంగా లక్ష్మీనారాయణ సమేతంగా మహాలక్ష్మిని విశేషంగా ధనత్రయోదశి రోజున ఆరాధిస్తే విశేషమైన సత్ఫలితాలు కలుగుతాయి.